హల్లెలూయా. మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక అంశంతో మీ మధ్యకు వచ్చిన్నాను. అదేమిటనగా, దేవుణ్ణి యేసుని నీవు చేర్చుకున్నావా? యేసుని నీ హృదయంలో చేర్చుకున్నావా? హల్లెలూయా. యోహాను సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనం నుంచి చదువుకుందాం. సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రం వద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు టద్దరినున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. సముద్రం అనగా ఇక్కడ లోకముగా కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, లోకమనగా ఎవరో కాదు, మనందరమే. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని మనము మన హృదయంలో చేర్చుకున్నామా లేదా అని చెప్పి దేవుడు పరిశీలిస్తున్నాడు. ఆయన ఆ సముద్రం మీద అలా నడుచుకుంటూ, అనగా ఈ లోకంలో అలా సంచరిస్తూ ఆయన నువ్వు ఆయన్ని చేర్చుకుంటావేమో అని చెప్పేసి ఆయన లోకమంతటా తిరుగుతున్నాడు. హల్లెలూయా. ఆత్మరూపిగా తిరుగుతున్నాడు. అయితే నువ్వు చేర్చుకున్నావా? ఈరోజు దేవుడు చూడండి, పదిహేడవ వచనం చదువుకుందాం. అంతలో చీకటి ఆయను గాని యేసు వారి వద్ద ఇంకనూ లేడు. ఈ లోకం మీద చీకటి కమ్మిందట. అగాధ జలముల మీద చీకటి క్రమ్మియుండెను అని ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంటది. అగాధ జలముల మీద చీకటి కమ్మియుండెను, ఆత్మ ఆ జలముల మీద అలా తిరుగుచుండెను అని రాయబడుతుంది. ఆత్మదేవుడైనటువంటి దేవుడు అలా తిరుగుతున్నాడు మనం రక్షించాలని చెప్పేసి. సముద్రం అనగా లోకము, లోకములో మనమున్నాము, లోకమనగా మనమే. మనం మన మధ్య దేవుడు సంచరిస్తున్నాడు. లోకంలో చీకటి చీకటి ఉండగా లోకంలో వెలుగు ప్రకాశించను కానీ వెలుగుని చీకటి గ్రహించకుండెను అని చెప్పి యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది. అయితే మరి ఇక్కడ చీకటి కమ్మిందంట. అంతలో చీకటి చీకటాయను కానీ యేసు వారి వద్ద ఇంకనూ లేదు. యేసు చీకటి, ఈ చీకటి లోకంలో, ఈ చీకటి అనగా పాపము, చీకటి అనగా లోకము, పాపము, వ్యభిచారము, దొంగతనము, లోబి లోభితత్వము, అహంకారము, విద్వేషము, పగ, ఇవన్నీ చీకటి కార్యములు, సాతాను ఫలములు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చీకటి ఉండగా చీకటి ఉండెను, యేసు ఇంకను వారి మధ్య లేడు, యేసు వారి వద్ద ఇంకను రాలేదు. జనములో కొంతమంది యొద్దకు యేసు ఇంకా రాలేదు అని చెప్పేసి వాక్యం, ఇంకను రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను.
సముద్రం పొంగుచుందట. సముద్రము పొంగు, లోకము, సముద్రం అనగా లోకము. సముద్రం పొంగుచున్నది అంటే అలలు, కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు. యేసును చేర్చుకోకపోవడం వలన చాలా కష్టాలు, అవమానాలు, నిందలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అయితే ఆ సముద్రం పొంగుచున్నదట. పొంగుచున్నప్పుడు వారు ఇంచుమించు రెండు కోసుల దూరం పోయాను. వాళ్ళు ఈడుస్తున్నారు జీవితాన్ని. మనం కూడా జీ ఈడుస్తున్నాం. ఎలా సాగుతుంది, ఏమైపోతుంది, శ్రమలేంటి, ఈ బాధలేంటి, ఈ శోధనలేంటి, సమాధానం లేని స్థితి ఏంటి అని చెప్పేసి ఈ లోకంలో మనము ఈడుస్తున్నాం. అయితే నడిపించిన తర్వాత కొంతకాలం మన జీవితాన్ని గడిచిన తర్వాత యేసు సముద్రం మీద నడుచుచు తన దోణి యొద్దకు వచ్చుట చూచిరి. తమ దోణి యొద్దకు వచ్చుట చూచిరి. కొంతకాలం అయిన తర్వాత మీకు మీ జీవితంలో ఈ కష్టాలు, ఈ శ్రమలు, శోధనలు, నిందలు, ఇవి భరించలేని బాధలు ఉన్నప్పుడు దేవుడు ఆ యొక్క ఆదికాండంలో చెప్పబడినట్టు సముద్రం మీద, జలముల మీద ఆత్మ అల్లాడుచుండెను, అలా తిరుగుచుండెను. పరిశీలిస్తుంది లోకంలో ఉన్న జనుల మీద దేవుని ఆత్మ తిరుగుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నీ హృదయం అనే దోణి వద్దకు వచ్చి వచ్చి తట్టుచున్నాడు, హృదయమును తెరవమని చెప్పేసి. తెరవ ఎవరు హృదయం తెరుస్తారో వారి హృదయంలోనికి వెళ్ళి ఆయన నివాసం చేస్తూ వారిని నడిపించాలని, వారిని నడిపించే నాయకుడిగా ఉండాలని దేవాతి దేవుడు కోరుతుండగా మనందరము ఎవరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకునే వారిగా లేమేమో. ఈ లోకము సముద్రము లోకమై ఉన్నది కనుక ఈ లోకం మీద దేవుడు ఆయన కన్నులు అందరినీ పరిశీలిస్తున్నాయి, అందరినీ వెతుకుతున్నాయి. ఎవరు నిజమైన వెలుగులోనికి వస్తారు, వెలుగునలో ఉన్న నన్ను, వెలుగునైన నన్ను ఎవరు గ్రహిస్తారు అని చెప్పేసి దేవాతి దేవుడు అందరినీ పరిశీలిస్తున్నాడు. హృదయం అనే తలుపునొద్ద ఉండి తట్టుచున్నాను అని చెప్పేసి ఆయన వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎవరు హృదయం వద్దకు వచ్చి తట్టుచున్నాడో ఈ వాక్యము మీ వద్దకు వస్తుంది. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే దేవాతి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మీ హృదయాన్ని తట్టుచున్నాడు అని అర్థం. ఎవరు తలుపు తెరిచి, హృదయం అనే తలుపు తెరిచి ఆయన చేర్చుకుంటారో వారిని ఆయన నడిపిస్తాడు, పరిశుద్ధాత్మ చేత నింపి నడిపిస్తాడు, ఈ లోకంలో నుండి పరలోకంలోకి నడిపిస్తాడు. వారు సముద్రపు అద్దరికి చేరెను అని చెప్పేసి రాయబడి ఉంటుంది. అద్దరి అనగా పరలోకం. ఈ దరినున్న మనం ఈ సముద్రం అనే అలలను, కష్టాలను, శోధనలు, ఈ యొక్క అసమాధానాన్ని దాటి ఎక్కడికి వెళ్ళాలి? సమాధానకరమైన పట్టణము అనగా పరలోకపు పట్టణానికి మనము దాటి వెళ్ళాలి. అద్దరికి చేర్చేవాడు యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నారు కనుక అద్దరికి చేరాలి అని చెప్పేసి అద్దరికి పిలుపునిస్తున్నాడు దేవుడు. అద్దరికి రావడానికి, పరలోకానికి, సముద్రము దాటి, ఈ కష్టాలను దాటి, ఈ లోకమును దాటి, ఈ లోక ఆశలను విడిచిపెట్టి అద్దరికి పరలోకమునకు చేరాలని చెప్పేసి ప్రభువు పిలుపునిస్తున్నాడు. నన్ను హృదయంలో చేర్చుకో బిడ్డ అని చెప్పేసి హృదయం అనే తలుపునొద్ద ఉండి ఆయన తట్టుచున్నాడు కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఆ హృదయం అనే తలుపును నువ్వు తెరిచినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు నీలోనికి వచ్చి ఆయన మార్గంలోకి నిన్ను నడిపించి అద్దరి అయినటువంటి పరలోక రాజ్యానికి నిన్ను చేర్చడానికి ఆయన సమర్థుడు కనుక నీ దోణిలోనికి, హృదయం అనే దోణిలోనికి ఆయనకు చోటు ఇవ్వవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అయితే ఆయనను కోసు నడిపించిన తర్వాత యేసు సముద్రం మీద నడుచుచు యేసు సముద్రం మీద నడుచుచు దోణి దగ్గరికి వచ్చుట చూచి భయపడిరి. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సముద్రం మీద నడుస్తూ వస్తున్నప్పుడు భయపడ్డారట. భయపడి అమ్మో దయ్యం, అమ్మో భూతం అనుకుని చెప్పి భయపడుతున్నారట. ఆత్మ దేవుడు అలా నడుచుకుంటూ వస్తుండగా ఏం జరుగుతుంది? ఆయన భయపడుతున్నారనమాట. ఈ లోకస్తులు శిష్యులు భయపడుతున్నారు. భయపడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, అయితే ఆయన నేనే నేనే అంటున్నాడు. ఆయన నేనే దేవుడను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే నేనే అని చెప్పేసి నువ్వు అనుకుంటే తప్పు, కానీ సృష్టికర్త నేనే అని చెప్పడంలో తప్పేమైనా ఉందా? సృష్టిని సృష్టించిన వాడు, నిన్ను కలుగజేసిన వాడు, సృష్టిని యావత్తును నిన్ను సృష్టిని పరిపాలిస్తున్న దేవుడు నేనే అనే అర్హత ఎవరికైనా ఉంది అంటే అది యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉంది. మనుషులెవ్వడు నేనే అంటే కుదరదు. ఈ సృష్టిని నువ్వు సృష్టించలేదు. ఏ కార్యం చేస్తున్నావన్నా ఊపిరి నీకు ఇచ్చాడు, శక్తిని నీకు ఇచ్చాడు, బలమని నీకు ఇచ్చాడు, ఈ యొక్క ఆత్మను నీకు ఇచ్చాడు. నా ఆత్మ, నా ప్రాణము, నా ఆస్తి, నా మనుషులు అంటే కుదరదు. దేవుడికి మాత్రమే అర్హత ఉంది. ఈ సృష్టి అంతా ఆయన సృష్టించాడు. ఆయన ఇది నాది, ఇతడు నావాడు, ఈమె నాది అని చెప్పేసి అంటానికి ఆయనకు మాత్రమే అర్హత ఉంది. అందుకే ఆయన అంటున్నాడు, నేనే, భయపడకుడి అని వారితో చెప్పాను. మన భయాలను, మన కలవరాలను తీర్చేవాడు, మన కలతలను విడిపించేవాడు, మనము దాచుకొను దాగుకొను దాగుచోటు దేవుడైనాడు, మన ఆశ్రయపురము దేవుడై ఉన్నాడు కనుక ఆయనను మనము చేర్చుకొనాలి, ఆయనకు మనము లోబడాలి. భయపడొద్దని చెప్తున్నాడు. నువ్వు భయపడొద్దు, నేనుండగా అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు కనుక నువ్వు దేవుణ్ణి నీ హృదయంలోనికి చోటు ఇవ్వాలి. కనుక ఆయన దోణి మీద ఎక్కించుకున్నటకు వారు ఇష్టపడి నేనే అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే చెప్పారో అతను ఆయన దోణి దోణిని దోణి మీద ఎక్కించుటకు వారు ఇష్టపడిరి. హల్లెలూయా. మన హృదయంలోన ఆయనను ఆహ్వానించడం, మన హృదయంలోకి రావడానికి మనం అనుమతించాలి. శిష్యులు దోణిలోనికి ఎక్కించుకున్నటకు వారు అనుమతించారట.
మీరు కూడా ఆయన ఈ లోకం మీద ఆత్మ ఆయన తిరుగుతుండగా, అలాగా ఆయన మాటలు వినపడుచుండగా, వాక్యము ద్వారా వినపడుచుండగా ఆయన మాటలు అంగీకరించేవారిగా మీ దోణిలోనికి, హృదయం అనే దోణిలోనికి ఆయనను అనుమతించేవారిగా ఉండాలి. అప్పుడు వాడు ఇష్టపడ్డారట శిష్యులు ఆ దోణి ఎక్కించుకున్నటకు, వారి హృదయంలోనికి వా దేవుణ్ణి రప్పించుకున్నటకు వారు ఇష్టపడ్డారట. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. హల్లెలూయా. మనము వెతుకుచున్నటువంటి మన ఆత్మకు రక్షణ కావాలని చెప్పేసి, పాతాళ నరకం నుంచి మనం విడిపించబడాలని చెప్పేసి, మనము పాపంలో నుంచి విడిపించబడాలని చెప్పి వెతుకుతున్న లోకం ఒకటి ఉంది కదా. ఏ లోకం అది? కొందరు స్వర్గం అంటారు, కొందరు ముక్తి అంటారు, కొందరు పరలోకం అంటారు. ఆ యొక్క ప్రదేశం చనిపోయిన తర్వాత నేను పరలోకానికి వెళ్ళాలి, నేను మోక్షానికి వెళ్ళాలని ఎవరికైతే ఆశ ఉందో వారందరూ కూడా ఏం చేయాలంట? యేసుక్రీస్తు ప్రభు వారిని తమ దోణి ఎక్కించుకోవాలి, అనగా తన హృదయంలోనికి ఆహ్వానించాలి. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని తన హృదయంలోకి అనుమతిస్తారో వారిని అద్దరికి చేర్చడానికి, ఈ లోకం నుంచి, సముద్రం అనే ఈ లోకం నుంచి అద్దరికి చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. ఆయన వెతుకుతున్నాడు, ఎవరు హృదయం తనే తలుపు తెరుస్తారో వారి హృదయంలోకి రావాలని చెప్పి ఆయన ఆశపడుతున్నాడు. కనుక ఎవరైతే తమ హృదయం తెరిచి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి ఆయనకు అనుమతిస్తారో ఆయన పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఎందరైతే దేవుని అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలగుటకు వారికి అధికారం ఇయ్యబడును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక మనమందరం దేవుని వారసులం కావడం కొరకు వెంపర్లాడదాం, మనము వేగిరపడదాం. దేవుని వారసులు అవ్వాలి అంటే మొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారికి మన హృదయంలో స్థానాన్ని ఇవ్వాలి. ఆమె ఈ దోణిలో వాళ్ళు స్థానం ఇచ్చారట యేసుక్రీస్తు ప్రభు వారికి. అలాగే నీ హృదయంలో నీ దోణి అనేటటువంటి పడవ అనేటటువంటి నీ పడవ అనేటటువంటి హృదయంలో, ఈ దోణి అనే హృదయంలో నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారికి చోటిస్తే ఏం జరుగుతుంది? ఆ దో వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశంకు చేరెను. మనము చేరాలనుకున్న ప్రదేశం, ఆ ముక్తి, ఆ మోక్షం, ఆ పరలోకం ఏదైతే మనం చేరాలని అనుకున్న గమ్యం ఏదైతే ఉందో ఆ గమ్యం మనం చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు వారే మార్గం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి మీరందరూ మనం కోరుకున్నాడు వెళ్ళాలనుకున్నటువంటి ప్రదేశం, ఆ నెమ్మది స్థలం, దుఃఖము సంతోషము, దుఃఖము లేనిది, సంతోషము, సమాధానము, ఐశ్వర్యము, బంగారపు వీధులు గల ఆ పట్టణానికి, సమాధానం గల ఆ పట్టణానికి మనం చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించాలి. నీ దోణిలో యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకోవాలి అని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా.